గురుగారు, శుభకార్యం జరిగిన సంవత్సరంలో ఇంట్లో పితృకార్యాలు చేయవచ్చంటారా?
చాలా చక్కటి ప్రశ్నమ్మా. ఇది ఎంతో మందికి తెలియక పితృదేవతలకి ఆబ్దికం పెట్టడం విడిచిపెట్టేశారు, తర్పణాలు పెట్టడం వదిలిపెట్టేశారు. ఏదైనా పుష్కరం వస్తే అక్కడికి వెళ్ళి ఆ పిండ ప్రదానం చేయడం మానేశారు. సరే, ఒకరిని విమర్శించేదానికంటే దానికి మనం ఒక మార్గాన్ని ఎన్నుకున్నాం మనము. అమ్మ, ఎవరెవరి ఇళ్ళల్లో అయితే ఉపనయనాలు అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఇతర ఇతర శుభకార్యాలు అవ్వచ్చు, ఏవైతే జరిగినాయో వాళ్ళు ఈ సంవత్సరం మేము మా అబ్బాయి పెళ్లి చేసామండి, మా అమ్మాయి పెళ్లి చేసామండి కాబట్టి, లేదా మా అబ్బాయి ఉపనయనం చేసామండి కాబట్టి ఈ సంవత్సరం మేము మా తల్లిదండ్రులకు ఆబ్దికం పెట్టలేదు అనేటువంటి వినికిళ్ళు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి మీ అందరికీ మా మనవి ప్రార్థన ఏమిటంటే, దయచేసి పితృదేవతల్ని ఎప్పుడూ మీరు పక్కన పెట్టద్దు. ఎందుకంటే ఏ శుభకార్యం చేసినా ఖచ్చితంగా పితృదేవతల యొక్క నామస్మరణ చేయకుండా మనం చేయకూడదు, కానీ మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా పితృదేవతల యొక్క సంబంధించిన కార్యక్రమాలు ఆపకండి, మానకండి. ఖచ్చితంగా మీరు ఏ శుభకార్యం చేసినా వాళ్ళకి వెళ్ళవలసినటువంటి అర్ఘ్యం, వారికి వెళ్ళవలసినటువంటి పాద్యం, వారికి వెళ్ళవలసినటువంటి ఆహారం పిండ రూపంలో, నువ్వులు నీళ్ళ రూపంలో వాళ్ళకి వెళ్ళవలసిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తుపెట్టుకుని ఆచరించండి, పితృదేవతల అనుగ్రహం కూడా పొందండి. ఓం నమః శివాయ.
గురుగారు, శుభకార్యం జరిగిన సంవత్సరంలో ఇంట్లో పితృకార్యాలు చేయవచ్చంటారా?
చాలా చక్కటి ప్రశ్నమ్మా. ఇది ఎంతో మందికి తెలియక పితృదేవతలకి ఆబ్దికం పెట్టడం విడిచిపెట్టేశారు, తర్పణాలు పెట్టడం వదిలిపెట్టేశారు. ఏదైనా పుష్కరం వస్తే అక్కడికి వెళ్ళి ఆ పిండ ప్రదానం చేయడం మానేశారు. సరే, ఒకరిని విమర్శించేదానికంటే దానికి మనం ఒక మార్గాన్ని ఎన్నుకున్నాం మనము. అమ్మ, ఎవరెవరి ఇళ్ళల్లో అయితే ఉపనయనాలు అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఇతర ఇతర శుభకార్యాలు అవ్వచ్చు, ఏవైతే జరిగినాయో వాళ్ళు ఈ సంవత్సరం మేము మా అబ్బాయి పెళ్లి చేసామండి, మా అమ్మాయి పెళ్లి చేసామండి కాబట్టి, లేదా మా అబ్బాయి ఉపనయనం చేసామండి కాబట్టి ఈ సంవత్సరం మేము మా తల్లిదండ్రులకు ఆబ్దికం పెట్టలేదు అనేటువంటి వినికిళ్ళు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి దయచేసి ఎవరు కూడా పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు ఆపకండి, మానకండి. ఖచ్చితంగా మీరు ఏ శుభకార్యం చేసినా వాళ్ళకి వెళ్ళవలసినటువంటి అర్ఘ్యం, వారికి వెళ్ళవలసినటువంటి పాద్యం, వారికి వెళ్ళవలసినటువంటి ఆహారం పిండ రూపంలో, నువ్వులు నీళ్ళ రూపంలో వాళ్ళకి వెళ్ళవలసిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తుపెట్టుకుని ఆచరించండి, పితృదేవతల అనుగ్రహం కూడా పొందండి. ఓం నమః శివాయ.
గురుగారు, శుభకార్యం జరిగిన సంవత్సరంలో ఇంట్లో పితృకార్యాలు చేయవచ్చంటారా?
చాలా చక్కటి ప్రశ్నమ్మా. ఇది ఎంతో మందికి తెలియక పితృదేవతలకి ఆబ్దికం పెట్టడం విడిచిపెట్టేశారు, తర్పణాలు పెట్టడం వదిలిపెట్టేశారు. ఏదైనా పుష్కరం వస్తే అక్కడికి వెళ్ళి ఆ పిండ ప్రదానం చేయడం మానేశారు. అమ్మ, ఎవరెవరి ఇళ్ళల్లో అయితే ఉపనయనాలు అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఇతర ఇతర శుభకార్యాలు అవ్వచ్చు, ఏవైతే జరిగినాయో వాళ్ళు ఈ సంవత్సరం మేము మా అబ్బాయి పెళ్లి చేసామండి, మా అమ్మాయి పెళ్లి చేసామండి కాబట్టి, లేదా మా అబ్బాయి ఉపనయనం చేసామండి కాబట్టి ఈ సంవత్సరం మేము మా తల్లిదండ్రులకు ఆబ్దికం పెట్టలేదు అనేటువంటి వినికిళ్ళు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి.